అందరికీ నమస్కారం అండి. నా పేరు అమ్మా శ్రీనివాస నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్. ఈ యొక్క వీడియో యొక్క సారాంశం, ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ ప్రజలు, టౌన్ ప్రజలు, ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సిన విషయం. రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నాం. ఐక్యతా లోపం వల్ల ఈ రోజున మన మీద భౌతికమైన దాడులు జరుగుతున్నాయి. కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకాని పాడు గ్రామంలో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అలాగే వారి సోదరులు మరి ఒక ఇద్దరిపై వారిని కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అను వ్యక్తి అతి దారుణంగా వారు బైక్ మీద వస్తూ ఉంటే ఎదురెళ్ళి గుద్ది వారు కింద పడ్డ ఆ కారుని వారి గుండెలపై అటు ఇటు తిప్పి లక్ష్మీనాయుడు చావుకి కారణమయ్యారు. అంటే ఒక వ్యక్తి ఒక ముగ్గురిని చంపడానికి కారుతో అంత సాహసం చేశాడు అంటే మనం ఇక్కడ ఆలోచించవలసిన విషయం, మనలో వాళ్ళు ఏం చేస్తారులే, ఏముందిలే, వాళ్ళు వాళ్ళు తిట్టుకోవటమే సరిపోతుందిలే అనే ధోరణిలో కొన్ని కులాలు మనపై ఈ యొక్క దాడులు చేస్తున్నాయి. దయచేసి ఏ కులాన్ని కించపరచట్లేదు. మాపై దాడులు అనేది జరిగితే మాత్రం మేము ప్రతి దాడికి సిద్ధంగా ఉన్నామని ఈ యొక్క రాష్ట్ర కాపు జేఏసీ కానీ, రాయల్ పీపుల్ ఫ్రంట్ కానీ, రాయలసేన కానీ ఏ గ్రామంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా మేముంటామని, అలాగే యువకాపునాడు కూడా మనతో ప్రయాణం చేస్తుందని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఎంత ఘోరమైన హేయమైన చర్య అంటే, ఇద్దరు చిన్న బిడ్డలు, ఆడపిల్లలు, తండ్రి లక్ష్మీనాయుడు సంవత్సరంన్నర, 3 సంవత్సరాలు చంటి పిల్లలు, వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే అంత దయనీయంగా ఉంది. దీనికి యొక్క కారణం లక్ష్మీనాయుడు భార్య ప్రసాద్ అనే వ్యక్తి, ప్రసాద్ అనే చౌదరి గారు, ఇప్పుడు కూడా మేము చౌదరి గారని గౌరవిస్తున్నాం. అది మా సంస్కారం, అది తెలుసుకోండి ముందు. ఆమె ఫోన్లో అసభ్యకరమైన పదజాలం, అసభ్యకరమైన వాట్సాప్ మెసేజ్లు, ఆ అమ్మాయిని ఫోన్ చేసి మానసికంగా శారీరకంగా ఎన్నో ఇబ్బందులు చేస్తున్నప్పుడు ఆమె అతని మరిదికి చెప్పటమైనది. వారు ముగ్గురు అన్నలు తమ్ముళ్ళు ప్రసాద్ని మందలించటానికి వెళ్ళగా అతను మీకు చేతనైంది చేసుకోండి, ఆమె నా ఎమ్మట పడుతుందని బొంకి ఇలా పైన తిట్టడమైనది. అప్పుడు వీళ్ళు ప్రసాద్ని రెండు దెబ్బలు వేయటమైనది. అది మనసులో పెట్టుకొని మొన్న దసరాకి వారు వస్తుండగా ముగ్గురు అన్నదమ్ములు ఈ ప్రసాద్ అనే వ్యక్తి కారుతో గుద్ది గుండెలపై, లక్ష్మీనాయుడు గుండెలపై టైరెక్కిచ్చి, అయ్యా నాకిద్దరు ఆడపిల్లలు, దయచేసి నన్ను వదిలే, నీ జోలికి రామని ప్రాధాయపడ్డా అలాగే వారిపై ఉంచగా అతను అక్కడ స్పాట్లో చనిపోవటమైనది. అలాగే తమ్ముళ్ళిద్దరికి కూడా ఒకరికి కాలు ఇరిగిపోవటమైనది, మరొక వ్యక్తికి వెనక బోను కూడా ఫ్రాక్చర్ అవటమైనది. వారు మరి నడవగలరో నడవలేరో కూడా ఆ స్థితిలో ఉన్నారు. గుంటూరు ఉదయ హాస్పిటల్లో చూసినప్పుడు మాకు చాలా బాధ వేయగా మేము ఆమంచి స్వాములు గారు, దాసరి రాము గారు, రెడ్డిశేఖర్ గారు, ఏలూరు ప్రసాద్ గారు, ఇలా కుల పెద్దలందరం కూడా అక్కడ సమావేశమై చలో కందుకూరు కార్యక్రమాన్ని మొదలు పెడదాం అనుకున్నాం. ఈ రోజున ఒక 16-17 కార్లతో కందుకూరు గ్రామానికి వెళ్ళి ఆ యొక్క బాధితురాలను విచారించగా ఆమె చెప్పిన విధానం, చిన్న పాపను కూడా కిడ్నాప్ చేసి నువ్వు నాతో శారీరకంగా పాల్గొంటేనే నిన్ను నీ బిడ్డని ఇస్తానని కూడా అతను బెదిరించినట్టుగా మా తెలిసింది. అదే గ్రామంలో మేము విచారించగా అతను చాలామందితో ఈ విధంగా ప్రవర్తించి ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టుగా తెలిసింది. ఆ రోజు కారులో గుద్దినప్పుడు అతని భార్య కూడా అతనితో ఉన్నట్టుగా, అదేవిధంగా వాళ్ళ నాన్న ఇంటి దగ్గర నుంచి ఇల్లు గుద్దగానే ఫోన్ చేయగానే అతను పెద్ద రాడ్లతో కత్తులతో వెళ్ళి వారు కాళ్ళ మీద తల మీద కొట్టడం, అదేవిధంగా ఆ పక్కన ఉన్నటువంటి పొలంలో ఉన్నటువంటి జనాలు రాగా ఈ ఇద్దరిని వదిలేసి పారిపోయినట్టుగా తెలిసింది. అదేవిధంగా మరి ఎవరు రాకపోయినట్టయితే వాళ్ళిద్దరు ప్రాణాలను కూడా వీళ్ళు బలికొనేవారు. దయచేసి నేను చెప్తుంది ఏంటంటే, ఏ గ్రామంలో కానీ ఏ సమస్య వచ్చినప్పుడు ఒక నీరుకొండో, లేదంటే ఒక చుండూరో, లేదంటే ఒక మన చీరాల దగ్గర ఆ ఊర్లాగా దయచేసి కక్షలు పెంచుకోకుండా ఒక సమస్య వచ్చినప్పుడు రాజకీయ నాయకులు ఆ గ్రామంలో స్పందించి అక్కడికి వెళ్ళి వాటిని పరిష్కరిస్తే ఇలాంటి గొడవలు ఉండవని, ఇలా మత గొడవలు కానీ కుల గొడవలు కానీ రావని నేను సభాముఖంగా ఈ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. మిమ్మల్ని మేము ఎన్నుకున్న దేనికి? మీరు యొక్క మా బాగోగులు, మా యొక్క కష్టాలు నష్టాలు చూస్తారని. ఈ రోజు వరకు కూడా కందుకూరు ఎమ్మెల్యే ఈ రోజు వరకు కూడా వాళ్ళని పరామర్శించడానికి జరిగేది 17-18 రోజులు అవుతున్నా కానీ పరామర్శించడానికి రాలేదు అంటే దీని యొక్క వెనక అతని యొక్క హస్తం కూడా ఉందేమో అనిపించే భావం మాలో కూడా కలుగుతుంది. అదేవిధంగా ఈ రోజున వచ్చినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున నేను శిరసు ఉంచి నమస్కరిస్తున్నాను. ఈ చలో కందుకూరు ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసి, అదేవిధంగా హాస్పిటల్ దగ్గరికి వచ్చినటువంటి తోటి సోదరులు, తోటి కులస్తులందరికీ కూడా నేను ఒక మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. చిన్న మాట, కాపు కుల యువకులకు కానీ కుల నాయకులకు కానీ, అదేవిధంగా మేము కష్టపడుతూ ఒక కులకి ఆపద వచ్చినప్పుడు మేము వెళ్ళినప్పుడు మీరు రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు. దయచేసి ఇది మా ఇంట్లో పనో లేదంటే మా సొంత పనులు కాదండి. కులం కోసం, కులంలో ఎవరికి కష్టం వచ్చినా మేమున్నాము అని ముందుకు వస్తున్నాం. దయచేసి ఎవరికి ఒక సమస్య వచ్చినా, నా పేరు అమ్మా శ్రీనివాస నాయుడు, 9553849849 ఈ నెంబర్కి సంప్రదించండి. తప్పకుండా మేమందరూ స్పందించి తప్పకుండా మీ వద్దకు వస్తామని ఈ యొక్క సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా ఎటువంటి గొడవలకు కానీ ఇలా రకరకాల పార్టీల యొక్క గొడవలకు కానీ వెళ్ళకండి. పిల్లల్ని బాగా చదివించండి, ప్రయోజకుల్ని చేయండి. ఏ పార్టీ వల్ల మనకు ఒరిగేదేం లేదు, చూస్తున్నాం మనం. ఇప్పుడు వరకు కాపు కార్పొరేషన్ నిధులు కూడా రాలేదు. మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. దయచేసి కామెంట్లు మాత్రం గ్రూపుల్లో పెట్టకండి. ఇది జాతి అభివృద్ధి కోసం, జాతి మనుగడ కోసం, జాతి ఆత్మగౌరవం కోసం మేము పనిచేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో మనం ఈ రోజున రాయలసీమలో కానీ, లేదంటే ఉత్తరాంధ్రలో కానీ, లేదంటే గుంటూరు ప్రకాశం జిల్లాల్లో కానీ ఎవ్వరు ఎక్కడా కూడా ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దండి. మన సమస్యలు వచ్చినప్పుడు ఆ నియోజకవర్గాల్లో కాపు పెద్దలు ఉంటారు, వాళ్ళకి తెలియజేయండి. అందుకే మేము ఒక నిర్ణయానికి వచ్చాం.
కాపు సైన్యం అనేది మనం ఎక్కడ ఉన్నా కానీ మనకనేది ఒక ఊరు కాపు, ఒక ఊరు ఎట్టి, ఒక ఊరు నుంచి వెళ్ళాలి అంటే ఈ రోజున మేము కందుకూరు వెళ్తానికి ఎన్నో బాధలు పడ్డాం. తెల్లారగట్ట 3ంటికి లేచి బయలుదేరి వెళ్తే కానీ ఆడికి వెళ్ళేసరికి 11 అవ్వలేదు. అదే అందుకనే దయచేసి ప్రతి గ్రామంలో కూడా మనకను ఒక పెద్దలను గౌరవించుకోండి. ఆ యొక్క పెద్దల యొక్క అడుగుజాడల్లో నడవండి. కుల పెద్దలను గౌరవించుకోబండి. మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎటువంటి జాతిని అభివృద్ధి పరచడానికి ఏదైనా కానీ గ్రూపులో పెట్టండి, కానీ కించపరుస్తూ వాళ్ళట్ట వీళ్ళిట్ట అని మాత్రం పెట్టకండి. ఇది యొక్క చిన్న మనవి. నేను మీ అందరికీ కూడా చేతులు జోడించి మరొకసారి అడుగుతున్నాను. కుల సంఘ పెద్దలను గౌరవించుకోవటం నేర్చుకోండి ముందు. అప్పుడు మీకు ఏ సమస్య వచ్చినా వాళ్ళు నేనున్నాను అంటూ ముందుకు వస్తారు. అది మాత్రం దయచేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అమ్మ శ్రీనివాస నాయుడు. నా నెంబర్ మరోసారి 9553849849. Thank you, ధన్యవాదాలు.